కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. ఎన్ఎం శ్రీనివాస్, కేకే మహేందర్ కూడా నోటీసులు పంపించారు కేటీఆర్. పలు మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానల్స్కు మరోసారి లీగల్ నోటీసులు పంపారు ఆయన. వారం రోజుల్లోగా క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తానని కేటీఆర్ హెచ్చరించారు. తప్పుడు ప్రచారాలు చేస్తే సీఎం అయినా వదిలిపెట్టనని ఆయన హెచ్చరించారు. చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని అన్నారు. ట్యాపింగ్ వ్యవహారంలో తన పేరు ప్రస్తావిస్తున్నారని, నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు.
జన్మస్థానం.
మంత్రి కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. అలాగే ఎన్ఎం శ్రీనివాస్, కేకే మహేందర్ కూడా ఆయన నోటీసులు పంపించారు. పలు మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానల్స్ కూడా మరోసారి కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. Chandu,
మూర్తి, ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాష్ట్రంలో పూర్తి చేస్తోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ముఖ్యంగా ట్యాపింగ్ వ్యవహారంలో తన సంబంధం లేని విషయాల్లో తన పేరును ప్రస్తావిస్తూ అవాస్తవాలతో కూడిన ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, కేకే మహేందర్ రెడ్డిలకు BRS party working president KTR legal notice పంపారు. ట్యాపింగ్ అంశంలో ఏమాత్రం సంబంధం లేకపోయినా పదే పదే తన పేరును కుట్రపూరితంగా ప్రస్తావిస్తున్నారని కూడా కేటీఆర్ మండిపడ్డారు. తన ప్రతిష్టకి భంగం కలిగించేలా మాట్లాడుతున్నటువంటి వీరిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా తెలిపారు. ఈ మేరకు వారికి లీగల్ నోటీసులు ఈ రోజు పంపించారు. వీరితో పాటు ఎలాంటి ఆధారాలు లేకుండా తన పేర్లు ప్రస్తావిస్తూ అసత్య ప్రచారం చేస్తున్నటువంటి మీడియా సంస్థలకు, యూట్యూబ్ ఛానళ్లకు కూడా మరోసారి నోటీసులు పంపించారు. తన సంబంధం లేని అంశంలో తన పేరును, తమ పార్టీ పేరును ప్రస్తావిస్తూ చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ హెచ్చరించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి అయినా సరే వదిలిపెట్టేది లేదని కూడా ఆయన చెప్పారు. తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై తమకు ఉన్న రక్షణను ఉపయోగించుకొని చర్యలు తీసుకుంటామన్నారు. వారం రోజుల్లో కొండా సురేఖ, యెన్నం శ్రీనివాసరెడ్డి, కేకే మహేందర్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కూడా కేటీఆర్ డిమాండ్ చేశారు. లేదంటే తదుపరి న్యాయమైన చర్యలు తప్పు అని కూడా ఆయన హెచ్చరించారు. మొత్తంగా చూసినట్లయితే ఈ రోజు ఉదయం ప్రెస్ మీట్ నిర్వహించిన క్రమంలోనూ ఆయన ఇదే వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా తప్పుడు ప్రచారాలు చేసినా, తప్పుడుగా మాట్లాడినా కూడా ఖచ్చితంగా లీగల్ గా ముందుకు వెళ్తామంటూ కూడా కేటీఆర్ హెచ్చరించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అంశం మాత్రం వీసు ఎక్కిస్తుంది. ముఖ్యంగా ఇందులో బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకులే పోలీసు అధికారులతో ఫోన్ ట్యాపింగ్ చేశారని కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దీంతో విచారణ కూడా ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలోనే పదే పదే మంత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా అక్కడ కేటీఆర్ బీఆర్ఎస్ ముఖ్య నేతలపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్న క్రమంలోనే ఈ రోజు కేటీఆర్ వారికి లీగల్ నోటీస్ పంపించారు.
thank you Chandu, thanks for updates.
మరి కొంచెం.
వాలంటీర్.